హాయ్, హలో, నమస్తే. నేను మీ Bhargavi vlogs అండి. ఈరోజు నేను చేయబోయే వంటకం పేరు వచ్చి శనగపప్పు కొబ్బరి కర్రీ అండి. సో దీనికోసం నేను కడాయి ముందుగా పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మీకు సరిపడా ఆయిల్ మీరు వేసుకోవచ్చు పప్పు బట్టి. సో అందులో నేను ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం వేసుకొని ఆనియన్ పొడుగ్గా కట్ చేసి అందులో యాడ్ చేసి పెట్టుకున్నాను అండి. సో బాగా వేయిస్తూ ఉండాలి. 4-5 పచ్చిమిరపకాయలు, అలాగే 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసి వేయించుకుంటూ పసుపుని కూడా యాడ్ చేసి కలుపుకోవాలండి. ఈ సీజన్ శ్రావణ మాసం పండగ సీజన్లో కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని అలాగే ఉంచుకోకుండా కొంచెం ఇలాగే మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పొడిలాగా చేసుకొని దాన్ని ఇలా కర్రీలాగా కూడా ఏ ఫ్లేవర్గా యూస్ చేసుకోవచ్చు అండి. సో కొబ్బరితో ఎన్నో రకాలు చేసుకోవచ్చు, స్వీట్స్ చేసుకోవచ్చు, అలాగే హాట్గా కర్రీస్ చేసుకోవచ్చు. సో దాని రకాలుగా యూస్, అది కొబ్బరి పాలు తీసి కూడా అది కూడా యూస్ చేసుకోవచ్చు. సో నేను నానబెట్టిన శనగపప్పుని ఇలా తాలింపు వేసేసాక వేయించుకున్నాను అండి. సో ఇందులో కొంచెంసేపు వేగాలి. కొంచెంసేపు బాగా నానబెట్టిన శనగపప్పు కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ముందే నానబెట్టుకుని 2 నిమిషాల్లోనే కర్రీ ఈజీగా, వెజిటబుల్స్ ఏవీ లేనప్పుడు ఇంట్లో ఉన్న శనగపప్పు కొబ్బరితో కూడా కర్రీ చేసుకుని తినేయచ్చు. బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సమ్ టైమ్స్ ముద్ర కొబ్బరికాయ ఉన్నప్పుడు మాత్రం మనం జీరా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. నార్మల్గా ఉన్నప్పుడు అవసరమే లేదండి. ఉత్తి కొబ్బరి శనగపప్పు కర్రీతోని ఇలా సింపుల్గా చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా అయిపోయేది, ఎవరైనా చేసుకోగలిగే ఈజీ రెసిపీ అనమాట ఇది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా, దానికి నేను గ్యారంటీ. శనగపప్పు నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు? అఫ్కోర్స్ శనగపప్పు వడలు అవి ఇవి అని తినేస్తాం కదా, శనగపిండితో రకరకాల వంటలు తింటాగా. సో అందులోనూ కొబ్బరి యాడ్ చేసి ఆ కొబ్బరి మిల్క్ని బాగా ఉడికించాక ఆ మిల్క్ ఆ శనగపప్పు పట్టుకుని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ఇందులో నేను సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. అలాగే కొంచెం స్పైస్ పౌడర్ అంటే కారపొడి కొంచెం వేసుకున్నాను. సో కారపొడి కలుపుకున్నాను, ఎందుకంటే స్పైసెస్ సరిపోదేమో, కొబ్బరి కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా. సో అందుకోసమని నేను కొంచెం మళ్ళీ స్పైస్ యాడ్ చేసుకున్నాను. కారం పొడి యాడ్ చేసేసుకొని కలుపుకున్నాను. సో సగం వరకు మెత్తగా పప్పు పగిలే వరకు ఉడికింది అనుకున్న టైంలో, ఓకే సరిపోతుంది అనుకున్న టైంలో మనం ఇలా పచ్చి కొబ్బరిని కొంచెం వేసేసి బాగా ఉడికించేసుకోవాలి. అంటే ఇంకొక హాఫ్ మినిట్ అనుకోండి ఉడికించేసుకోవాలి. అంటే 2.5 మినిట్స్లో మీ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా అన్నంలో తినేయచ్చు, అఫ్కోర్స్ చపాతీలో తినేయచ్చు, ఇందులో మీకు నచ్చినట్టు తినేయచ్చు. దానికి ఇలా తినాలని ఏం రూల్ లేదు, ఎలాగైనా తినచ్చు. బాగుందండి. ధనియాల జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి. Thank you so much.